ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. 37వ సంకీర్తన 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మనము నమ్మాల్సింది, మనము విశ్వాసము ఉంచాల్సింది దేవుని కార్యములపైన, ఆయన క్రియలపైన మనము నమ్మకము కలిగి ఉండాలి. ఆయన వాగ్దానములను మనం అనుసరించాలి. ఇతరులను చూసి వారి వలె చేయాలి, అలా ఉంటే బాగుంటుంది కదా అని మనము ఎప్పుడూ ఆలోచన చేసుకోవద్దు. ప్రియులారా, భక్తుడైన దావీదు వ్రాస్తున్న ఈ కీర్తనలో చాలా సత్యములు దావీదు ప్రస్తావిస్తున్నాడు. దావీదు తన జీవితంలో ఎన్నో రకాల ఎత్తుపల్లాలను చూసిన వ్యక్తి. ఎలా జీవిస్తే ఎలాంటి ప్రమాదము వస్తుందో, ఎలాంటి ఆలోచన విధానము కలిగి ఉండాలో అనుభవము ద్వారా నేర్చుకున్నటువంటి వ్యక్తి. అటువంటి అనుభవములో నుండి వ్రాసిన ఈ కీర్తన ఈ లోకములో మన చుట్టూ చాలా రకాలైన మనుషులు కనబడుతుంటారు. మనతో పాటు వారు నివసిస్తుంటారు. వారు చేసే పనులు మనము చూస్తుంటాం. వారు చేసే ఉద్యోగాలు, వ్యాపారాలు, వారి కుటుంబము మన కనుల ముందు ఉంటుంది. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత మనము నివసిస్తున్న ప్రాంతాల్లో ఉన్న వారి గురించి, వారి జీవన విధానమే కాదు, ఎక్కడ ఏ దేశంలో ఉన్న వారిని కూడా మనము చాలా సులువుగా చూడగలము, వారిని గురించి వినగలము. అయితే వాటిలో కొంతమంది జీవితాలు మనకు ఆకర్షణీయంగా ఉంటాయి. వారి జీవిత విధానము చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. అయితే వారి వలె జీవించాలి అని అనుకోవడంలో తప్పేమీ లేదు. అయితే వారు మంచి పనులు చేస్తే, మంచి కార్యాలు చేస్తే వారిని అనుసరించవచ్చు. ప్రియులారా, సునీత విలియమ్స్ ఉన్నారు కదా, ఆమె చాలా కష్టపడి చదువుకొని నేను కూడా ఆకాశ గగనములోనికి వెళ్ళాలి అనుకోవడంలో ఏమాత్రము తప్పులేదు. ఒక అబ్దుల్ కలాం గారిని చూసి ప్రేరేపించబడి అలా నేను ఏదో ఒకటి సాధించాలి అనుకోవడంలో తప్పులేదు. కానీ ఎవరో పందాలు పెడుతున్నారు, నేను పెడతాను, వారికి వచ్చిన డబ్బులు నాకు వస్తాయి, తొందరగా నేను డబ్బులు ఉన్న వ్యక్తిగా అయిపోతాను అని అనుకోవడము చాలా తప్పు, మూర్ఖత్వం కూడా. దాని వలన ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ జీవితము మాత్రమే కాదు, నిన్ను నమ్ముకున్న వారి జీవితంలో కూడా సమస్యలు ఎదురవుతాయి అని రాత్రి గ్రహించాలి. అందుకే దావీదు అంటున్నాడు, చెడ్డవారిని చూసి నువ్వు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయవారిని చూసి మత్సరపడకుము. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలనే వాడిపోవుదురు అని చెడు మార్గము ద్వారా ఏదైనా సొంతము చేసుకోవాలి అనుకోవడము పొరపాటే. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ చెడు మార్గము నీకు ఏ హాని లేనిదిగా కనిపించవచ్చు. కానీ రాను రాను ఆ ఊబిలో ఇరుక్కుపోతున్న, బయటకు రాలేని పరిస్థితుల్లో కూడా నువ్వుండిపోవచ్చు. అప్పుడు నీకు అర్థమవుతుంది, ఇది సరి అయినది కాదు, తప్పే అని. అయితే తెలిసిన ఆ సమయంలో ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోతావు. అందుకే ఎవరినో చూసి వ్యసనపడకు. దేవునిపై నమ్మకముంచి నువ్వు చేసే మేలు చేయి. నువ్వు ఏ యథార్థతతో అయితే ఈ లోకములో ఉన్నావో ఆ యథార్థతలోనే నడు. దేవుడు నమ్మదగినవాడు. నువ్వనుకున్నది, నువ్వాశించినది నీకు అనుగ్రహించే దేవుడు. ఒక మంచి పద్ధతిలోనే, న్యాయమైన పరిశుద్ధమైన విధముగానే దానిని నువ్వు పొందుకునేలా దేవుడు చేస్తాడు. అందు నిమిత్తమనే దావీదు అదే కీర్తనలో వ్రాశాడు, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నువ్వాయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును అని. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయ వాంఛ దేవునికి తెలుసు. నువ్వేది కోరుకుంటున్నావో ఆయనకు తెలుసు. ఆయన నీకివ్వలేనిది, ఇవ్వను అనేది ఏది లేదు. ఎవరో అక్రమంగా సంపాదించారు కదా, నేను అలా చేస్తానంటే నీవే సమస్యల్లో పడతావు. మనమందరము ఒకటి జ్ఞాపకము పెట్టుకోవాలి, ఏ విజయం అంత సులువుగా రాదు. కష్టపడాలి, సమయము పడుతుంది. అప్పుడు మనం అనుకున్న విజయము వస్తుంది. రావడము మాత్రమే కాదు, అది మనతో పాటే మన జీవితకాలము నిలుస్తుంది కూడా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎవరిని చూసి మచ్చరపడకుండా యేసయ్యపై నమ్మకముంచి ఆయన పైన భారము వేసి ముందుకు సాగు. నీ దేవుడు ఏదైనా వాక్యము ద్వారా ప్రతిరోజు సెలవిస్తున్నాడో దానిని అనుసరించి జీవించు.
నువ్వు క్షేమముగా ఉంటావు. అంతేకాదు, నువ్వు అనుకున్నది నువ్వు జరగాలి, నేను చేయాలి అని ఆశపడ్డది తప్పకుండా జరుగుతుంది. సంతోషముగా నువ్వు జీవించగలుగుతావు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నీ జీవితంలో గడిచిన మాసములో తప్పులన్నిటినీ మరిచి రాబోయే నూతన మాసములో ఆయన కొరకు జీవించాలని ఆశ కలిగి ఉన్నట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, గడిచిన 7 మాసములు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి 7వ మాసపు చివరి దినము ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభవించే గొప్ప కృపను మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, ఎంతగానో మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచారు. మేము విశ్వాసము ఉంచాల్సింది, అయా నమ్మకము ఉంచాల్సింది సర్వశక్తిమంతుడవైన నీ పైనే అని. అవును ప్రభువా, మనుషుల పైన మేము వారిని అనుసరించే వారిగా, వారిపై నమ్మకము కలిగి ఉండేవారిగా మేముండకూడదని, అదే విధముగా నా తండ్రి మీ పైన విశ్వాసముంచి జీవిస్తే, మీ పైన నమ్మకము కలిగి మేముంటే, అయ్యా మిమ్మల్ని బట్టి మేము సంతోషిస్తే మా యొక్క ప్రతి మార్గాన్ని మీరు సరళము చేస్తారని, అయ్యా మిమ్మల్ని నమ్ముకొనుట ద్వారా మా యొక్క కార్యము మీరు సఫలము చేస్తారని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ రాత్రి ఎంతమంది అయితే సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనతో, బాధతో కృంగిపోయిన స్థితిలో, నలిగిపోయిన స్థితిలో, జీవితముపై విరక్తి కలిగినటువంటి స్థితిలో ఎందరైతే మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్నారో, అయా వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితంలో కృంగిన స్థితిలో నుండి లేవనెత్తమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా తండ్రి అక్రమముగా అరెస్టు చేయబడి జైలులో ఉంచబడిన సిస్టర్ ప్రీతి మేరీ కొరకును, సిస్టర్ వందన ఫ్రాన్సిస్ కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా వారి పరిచర్యలో వారికి ఎదురవుతున్న ప్రతి అడ్డంకిని తొలగించి, అయా వారిపై ఎలాంటి నింద అనేది లేకుండా, అయా నిందారహితులుగా ఆ బిడ్డలను ఆ జైలు నుంచి బయటకు తీసుకురమ్మని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవాయి రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ దారి కానరాక అయా ఆవేదనతో ఎంతమంది బిడ్డలైతే రాత్రి ఉన్నారో వారందరి జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారములను తొలగించి బిడ్డలను శాంతి సమాధానాలతో నింపమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో అనానుకూల స్థలాల్లో ఉండి అయా వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా ప్రతి శత్రువు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాల్లో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా మారు మనస్సు పొంది మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, వృద్ధాప్యంలో వచ్చే ప్రతి విధమైనటువంటి అనారోగ్యాల నుంచి బిడ్డలను లేవనెత్తి అయా ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక ఎంతమంది కృంగిన స్థితిలో ఉన్నారో వారందరికీ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు కన్నీరు కారుస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డని జ్ఞాపకము చేసుకుని తనకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డను తప్పించి బిడ్డను సంతోషముగా క్షేమముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ అయ్యా మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.